అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఇప్పుడు ప్రెసెంట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, లేట్ నైట్ థాట్స్ ఏంటి చూద్దాము. కొంచెం డిఫరెంట్గా చూద్దాం అనుకుంటున్నా. ఎందుకు అంటే నాకు రీయూనియన్ కోసం పాపం చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, టైం చూద్దాం అనిపిస్తుంది. సో ఈరోజు ఇప్పుడు అంటే ఇంతకు ముందు కూడా నేను 2 టైమ్స్ అనుకుంటా చూసాను. ఈ డెక్లో చూద్దాం, ఓకేనా? ఈరోజు ఇది లాస్ట్లో చూద్దాము. ఓకే, నేను పక్కన పెడతా ప్రజెంట్ అయితే. నాకు ఇది చాలా బాగా నచ్చేసిందండి. అందరూ దీనికోసమే పర్సనల్గా తీసుకుంటున్నారు రీడింగ్, కేవలం దీనికోసమే. సో పాపం చాలామంది ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఉంటారు కదా. నేను యాక్చువల్లీ షార్ట్స్ పెడతానన్నాను కదా, I'm sorry, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ వచ్చి నేను ఆపేసాను. చేస్తాను, అన్ని రాసులకి చేస్తానండి టైమ్స్. అండ్ ఈరోజు యావరేజ్గా అసలు టైం ఎంత పడుతుందో అనేది ఈ డెక్లో చూద్దాము. మొన్న చూసాను 30% వరకు రెజనేట్ అవుతుంది, అది కొంతమందికి, ఈ రోజు ఇంకొంతమందికి అన్నట్టు మనం చూద్దాం. Okay, so first ancestors deck నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను ఎందుకు ప్రతిసారి యాన్సిస్టర్స్ గురించి చెప్తున్నాను అంటే, నాకు ఎందుకు యాన్సిస్టర్స్ చాలా రిలేటెడ్గా మెసేజెస్ ఇస్తున్నారండి పదే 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 పదే. మీకు మంచి రోజు రాకపోతుంది. ఎందుకో ఈ కార్డు పైనుంచి కింద పడింది. స్టార్, మీరు ఒక స్టార్లో వెలగబోతున్నారు త్వరలో. కంగ్రాచులేషన్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఇది, ఓకేనా? యా, యాన్సిస్టర్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? తన పర్సన్ గురించి వాళ్ళు ఇప్పుడు ఏం డిసైడ్ అవ్వాలి, పర్సన్ గురించి అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారో ప్లీజ్ చెప్పండి. చూస్తున్నారా కార్డ్? డోర్స్ క్లోజ్ అయిపోయింది పర్సన్ని. కమ్యూనికేషన్ డోర్స్ క్లోజ్ అయిపోయినాయి, కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు బట్ అవ్వట్లే. వావ్, చాలా అడ్మైర్ అయిపోతున్నారు అబ్బా, గేట్ వే. ఓకే, ఇది కూడా వన్ ఆఫ్ ద మెసేజ్ అండి. ఓకే, ఒక్కసారి 2 minutes. Okay, ఇప్పుడు యాన్సిస్టర్స్ ఇప్పుడు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, one of the clear message, ఈ పర్సన్ డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయండి, ఓకేనా? క్లోజ్ అయిపోయాయి. ఎందుకు క్లోజ్ అయిపోయినాయి?
ఈ పర్సన్ ఎవరి కోసం అయితే వెళ్ళిపోయారో, అంటే ఇక్కడ మనకి థర్డ్ పార్టీ అనేది క్లియర్గా ఏం మెన్షన్ చేయలేదు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ ఉన్నారు. అందుకు నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, థర్డ్ పార్టీ అనేది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అవ్వి ఉండొచ్చు. ఓకేనా? ఇది మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా, పెళ్ళైన వాళ్ళకైనా పెళ్ళి కాని వాళ్ళకైనా ఇది వర్తిస్తుంది. ఓకేనా? రీడింగ్ రెజనేట్ అవుతుంది పెళ్ళైనా అవ్వకపోయినా కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఉన్నారు, బట్ ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ మాత్రమే కాదు, ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు. అంటే మీ పర్సన్కి సంబంధించిన మదర్, ఫాదర్, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా, సిబ్లింగ్స్, బ్రదర్స్, సిస్టర్స్, ఇలా ఎవరైనా కావచ్చు. 1 minute. Okay, ఇలా ఎవరైనా కావచ్చండి. సో థర్డ్ పార్టీ ఉన్నారు, పర్టికులర్గా వీళ్ళే అని మనం చెప్పుకోవడానికి లేదు, అది ఎవరైనా కావచ్చు. Okay, clear message. So ఇక్కడ ఏంటంటే పర్సన్కి డోర్స్ అన్నీ క్లియర్గా క్లోజ్ అయిపోయి ఉన్నాయి, వాళ్ళు బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు మీ విషయంలో ఏంటి అంటే ఈ పర్సన్కి కొన్ని కొన్ని డిఫరెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయండి. అంటే వాళ్ళకి మీకు, అంటే ఈ పర్సన్కి మీకు కొన్ని డిఫరెన్సెస్ ఏవో ఉన్నాయి. అది ఫినాన్షియల్గా అయ్యి ఉండొచ్చు, సమ్ రిలీజియన్ అయ్యి ఉండొచ్చు. అంటే చాలామంది క్యాస్ట్ గురించి అది ఇది ఆలోచిస్తూ ఉంటారు కదా, మన క్యాస్ట్ కాదు మనకొద్దు, మన రిలీజియన్ కాదు మనకొద్దు. ఓకే, చాలామంది అంటున్నారు క్యాస్ట్కి రిలీజియన్కి డిఫరెన్స్ ఏంటి అంటే, నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు హిందూస్ ఉన్నారండి, చాలా కాస్ట్లు ఉన్నాయి, ఏమంటారు కాపు, రెడ్డి, అది ఇది సంథింగ్ సంథింగ్ ఉన్నాయి, ఇవే కాస్ట్లు. రిలీజియన్ ఏంటి అంటే ముస్లిం, హిందూ, క్రిస్టియన్, ఇలాంటి డిఫరెంట్ ఇలా అన్నమాట. ఓకే, నాకు తెలిసింది అదే. ఓకే, అదే ఫిక్స్ అయిపోవాలి. <laughs> ఓకేనా? సో ఇలాంటి రిలీజియన్ కానీ కాస్ట్ కానీ లేకపోతే ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ ఏదో సంథింగ్ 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 డిఫరెన్సెస్ అయితే మీలో ఉన్నాయి. సో అందుకే ఈ పర్సన్ని ఆపేస్తున్నారు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు, అట్లీస్ట్ ఒక వాయిస్ మెసేజ్ అయినా మీకు పంపించాలి, నా సిచ్యువేషన్ ఇదే అని చెప్పాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు రాలేరు. ఇప్పుడు మీరు ఎంత వెయిట్ చేసిన ఈ పర్సన్ కోసం వేస్ట్ అండి ప్రజెంట్ అయితే. మీరు ఎంత వేస్ట్ చేసినా, ఎంత వెయిట్ చేసినా కూడా ఈ పర్సన్ రారు, వచ్చే సిచ్యువేషన్లో లేరు. ఓకేనా? సో బట్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలని ట్రై చేస్తున్నారు, బట్ ఇదంతా అవ్వదు. వాళ్ళు అనుకుంటున్నారు అంతే, చేద్దామా అని అనుకుంటున్నారు, చెయ్యాలి కూడా అనుకుంటున్నారు, బట్ అది తన వల్ల అవ్వదు. మీ పర్సన్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా తన వల్ల అవ్వదు ఖచ్చితంగా. బట్ ఏంటంటే తను మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఎందుకు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ కూడా వచ్చింది మెసేజ్, చూసారా? ఎంతమంది చూసారు ఈరోజు రీడింగ్?
ఈరోజు రీడింగ్ ఎవరైనా చూడకపోతే మార్నింగ్ రీడింగ్ చూడటానికి ట్రై చేయండి. అందుకే రిలేటెడ్గా వచ్చింది ఆ మెసేజ్ మార్నింగ్ రీడింగ్కి. మీరు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు కదా, అసలు ఎలా ఈ పర్సన్ ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు, నేను ఇంత చీట్ చేశాను కదా అని చెప్పి వాళ్ళు షాక్ అవుతున్నారన్నమాట. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలనుకుంటున్నారు. తన్ని తాను మర్చిపోవడానికి, తను ఫేస్ చేసే ఈ బాధ అంతా మర్చిపోవడానికి తను డైవర్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎట్లా అంటే సాంగ్స్ వినడం, లేకపోతే మిమ్మల్ని తలుచుకోవడం, మీకు సంబంధించిన మెసేజెస్ చూడడం, మీ పిక్స్ చూడడం, ఇట్లా చూసుకుంటూ తనని తాను మర్చిపోతున్నారన్నమాట. టెలిపతి వేలో మీకు కనెక్ట్ అవుతున్నారండి. చాలామందికి నా పర్సన్ కల్లోకి వచ్చారు, లేకపోతే ఎవరితోనో మాట్లాడుతుంటే ఏదో టాపిక్లో నా పర్సన్ గుర్తొచ్చారు, నా పర్సన్కి సంబంధించింది రిలేటెడ్గా అలాంటి ఒక మెసేజ్ అయితే మా ఇద్దరి మాటల్లో వచ్చాయి వేరెవరితోనో మాట్లాడుతుంటే అని అనుకుంటారు చూడండి. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారు. సో మీరు కూడా అలాగ స్ట్రాంగ్ అయ్యి మీ పర్సన్ని టెలిపతి వేలో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. నిన్న మొన్న అంతకు మొన్న కూడా మనకి ఎలానే వచ్చింది, టెలిపతి వేలో కనెక్ట్ అవ్వాలి అంటే మీరు సెల్ఫ్లో చేసుకోవాలి, ఓకేనా? సో ఇక్కడ get away, run away in the sunset, begin an adventure, go on vacation. ఇప్పుడు ఇది మెసేజ్ మీకు. మీరు ఇప్పుడు ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి మీరు కొంచెం డైవర్ట్ అవ్వాలి. వదలమని చెప్పట్లా, డైవర్ట్ అవ్వాలి. డైవర్ట్ అవ్వాలి అంటే మీరేం చెయ్యాలి? ఖచ్చితంగా మీకంటూ ఒక అడ్వెంచర్ అనేది మీ లైఫ్లో జరగాలి. అంటే ఏదైనా వెకేషన్ అట్లా, లేదు మేము ప్రజెంట్ వెకేషన్కి వెళ్ళలేము, మా సిచ్యువేషన్స్ అట్లా మాకు సహకరించదు, అది ఫినాన్షియల్గా కానివ్వండి వేరే ఏదైనా కానివ్వండి, మేము వెళ్ళే సిచ్యువేషన్స్లో లేము అంటే దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటుంది కదా అండి, వెళ్ళండి. ఒక 15 minutes, ఒక 15 నిమిషాలైనా అక్కడ కూర్చోవడానికి ట్రై చేయండి, ఓకేనా? మనసు ప్రశాంతంగా అవుతుంది. లేదా ఎర్లీ మార్నింగ్ లేచి వెదర్ని, ప్రకృతిని ఆస్వాదించండి. ఆ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఆ వెదర్లో నుంచి వచ్చే గాలి, ఆ ప్రకృతిలో నుంచి వచ్చే గాలిని, ఆ ప్రెజెన్స్ని ఫీల్ అవ్వండి. ఏదైనా పార్కులో నడవడానికి ట్రై చేయండి ఎర్లీ మార్నింగ్ టైంలో. ఎంత బాగుంటుంది తెలుసా? ఇప్పుడు ఇది మీకు అవసరం అండి. మీలో ఇప్పుడు ఒక స్ట్రాంగ్ అనేది రావాలి, మీ మనసు కొంచెం ఏమంటారు సెటిల్ అవ్వాలి, మీ మనసు కొంచెం స్థిమిత పడాలి అంటే మీకు ఇది అవసరం ఇప్పుడు, ఓకేనా? ఖచ్చితంగా వెకేషన్కి వెళ్ళగలము అనుకుంటే ఎవరైనా వెళ్ళడానికి ట్రై చేయండి. అఫ్కోర్స్ ఇది సమ్మర్ కూడా, ఓకేనా? సో మీకు వీలైతే వెళ్ళడానికి ట్రై చేయండి. లేదు మేము వెళ్ళలేము అండి అంటే ఇట్లా ఏదైనా టెంపుల్కి కానీ, ఎర్లీ మార్నింగ్ ఏదైనా పార్కులో ఎక్కువ చెట్లు అది ఉంటాయి కదా, అలాంటి ప్లేస్లో తిరగడానికి ఒక అట్లీస్ట్ ఒక 15 minutes, 20 minutes, half an hour మీ వీలుని బట్టి ఓకే, ఆ ప్రకృతిలో ఉన్న ప్రెజెన్స్ని ఆస్వాదించండి. ఓకేనా? ఇక్కడ మెసేజ్ ఏంటి అంటే, ఇది లాస్ట్ చూద్దాము. అరౌండ్ వింటర్ మీకు ఒక పాజిటివ్ కమ్యూనికేషన్ అనేది మీ పర్సన్ నుంచి ఈ వింటర్లో, ఈ శీతాకాలంలో ఛాన్సెస్ ఉన్నాయి. అంటే లైక్ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఈ 5 మంత్స్లో ఎప్పుడైనా ఛాన్స్ ఉంది. ఓకేనా? సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఈ 5 మంత్స్లో మీకు ఒక పాజిటివ్ కమ్యూనికేషన్ అనేది మీ పర్సన్ నుంచి వస్తుంది. ఈ 5 మంత్స్లో ఎప్పుడైనా రావచ్చు, సెప్టెంబర్ నుంచి జనవరి మధ్యలో. ఓకేనా? సెప్టెంబర్ 1కే రావాలి అని కూర్చోవద్దు, మేము జనవరి 31కి కూడా రావచ్చు కదా. సో ఈ 5 మంత్స్లో ఎప్పుడైనా మీకు ఒక పాజిటివ్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అది ఎవరికి అంటే ఎక్కువగా 1 మినిట్. ఓకే, ఈ వింటర్లో మీకు ఒక పాజిటివ్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. ఇక్కడ యాన్సెస్టర్స్ చూపించే సైన్స్ ఏంటి అంటే 3 సైన్స్ పర్టికులర్గా చూపిస్తున్నారండి. అది ఏంటంటే వృషభం, కన్యా, మకరం. ఈ 3 సైన్స్ గుర్తుపెట్టుకోండి. అండ్ అయ్యో వేరే వాళ్ళకి కూడా వచ్చుంటే ఒక్కసారి మనం మళ్ళీ షఫిల్ చేసి ఏదైనా కార్డ్ తీద్దాము, ఏమైనా సైన్స్ ఇస్తారేమో ఒకసారి ట్రై చేద్దాం. ఓకేనా? ఎందుకు ఈ కార్డు వస్తుంది? సైన్స్ ఏం రాలే ఇంకా. ఓకే, మనకి ఇంకా సైన్స్ ఏమీ రాలేదండి. యా, వృషభం, కన్యా, మకరం. ఓకే, రిమైనింగ్ వాళ్ళకి మెసేజ్ అండి. ఇప్పుడు నేను రిమైనింగ్ ఎవరికైనా సైన్స్ వస్తాయేమో అని చూశాను కదా, వాళ్ళకు వచ్చే మెసేజ్ ఏంటో చెప్పనా? మీలో ఒక అపియరెన్స్ అనేది చేంజ్ అవ్వాలి. ఓకేనా? నా లైఫ్ ఇంతే అని బాధపడుతున్నారు కదా, వాళ్ళలో చేంజెస్ రావాలంట. యాన్సెస్టర్స్ క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా? మీరు ఏదైతే నెగిటివ్గా ఫీల్ అవుతున్నారో అది రిమూవ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు బెగ్గింగ్ చేస్తున్నారు కదా మీ పర్సన్ని, రా మనం కలుద్దాము, మనం పెళ్లి చేసుకుందాము, లేకపోతే పెళ్ళైపోతే ఆల్రెడీ మళ్ళీ మనం ఒక ఫ్యామిలీ స్టార్ట్ చేద్దాము, మనం పిల్లలతో హ్యాపీగా ఉందాము, రండి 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 అని చెప్పి మీ పర్సన్ని అడుక్కుంటున్నారు మీరు. అలా వద్దని చెప్తున్నారు. అలా చేయడం వల్ల మీకు రీయూనియన్ అనేది లేట్ అవుతుందని చెప్తున్నారు. అప్పుడు ఎప్రిసియేషన్, మీరు ఈ రెండు చేంజెస్ చేస్తే మీకు అప్పుడు రీయూనియన్ ఖచ్చితంగా ఈ టైంలో ఇలా వస్తుంది వింటర్లో. ఓకే, ఎందుకంటే ఈ వృషభం, కన్యా, మకరం రాసుల వాళ్ళు ఆల్రెడీ ఈ రెండు స్టేజ్ని దాటొచ్చేసారు, ధైర్యంగా ఉన్నారు. అందుకే ఈ వింటర్లో ఈ 5 మంత్స్లో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలో ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందని చెప్పి ఈ 3 సైన్స్కి చూపిస్తున్నారు యాన్సెస్టర్స్, మీ పూర్వీకులు, ఎవరో కాదు మీ పూర్వీకులు. సో రిమైనింగ్ వాళ్ళకి ఖచ్చితంగా ఈ టైంలో రీయూనియన్ జరగాలి, ఒక కమ్యూనికేషన్ పాజిటివ్గా రావాలి మీ పర్సన్ దగ్గర నుంచి. అంటే ఫస్ట్ మీలో ఉన్న ఏదైతే నెగిటివ్ థాట్స్ ఉన్నాయో అవి పోవాలి. మీ పర్సన్ని బెగ్ చేయడం, ప్లీజ్ రా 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 రా, నన్ను కలుద్దాం కలుద్దాం, నన్ను పెళ్లి చేసుకో, లేకపోతే మనం పెళ్లి చేసుకున్నాం కాబట్టి మనం పిల్లలతో హ్యాపీగా ఉందామని పెళ్ళి అయినా అవ్వకపోయినా కూడా మీ పర్సన్ని బెగ్ చేయడం ఆపేయండి. ఓకేనా? నేను అడుక్కోవడం అనేది క్లియర్గా నేను తెలుగులో చెప్పలేక నేను ఇట్లా చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ బెగ్గింగ్ అనేది క్లియర్గా వచ్చింది. వద్దు, మీకు ఒక కండిషన్ టర్మ్స్ అని వచ్చింది చూడండి ఇక్కడ, టర్మ్స్ కండిషన్ పెట్టుకోండి మీకు మీరు. ఎస్, నా పర్సన్ నేను ఎందుకు అడుక్కోవాలి, తనే వస్తారు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా మీ పర్సన్. నేను అడుక్కోను, నేను అడుక్కునే పొజిషన్లో లేను, నా పర్సన్ రమ్మని నేను అడుక్కునే పొజిషన్లో లేను, నాకు అవసరం లేదు, ఎందుకంటే నేను తప్పు చేయలేదని అనుకోండి మీరు. అప్పుడు మీ యాన్సెస్టర్స్, మీ పూర్వీకులు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. Okay, letting you know, enjoying you, good vibes, expressing love. అప్పుడు మీకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, మీకు ఒక ఎంజాయ్మెంట్ లైఫ్ వస్తుంది. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మీ లవ్ ప్రపోజల్ని తీసుకొస్తారు. ఇది మిగిలిన రాసులకి, 9 రాసులకి. మీకు అర్థమైంది కదా క్లియర్గా? ఈ 3 రాసులు వృషభం, కన్యా, మకరం ఆల్రెడీ ఈ స్టేజ్ దాటేసి ఇక్కడికి వచ్చేసారు. మీ పూర్వీకులు వాళ్ళని ఆల్రెడీ అప్రిషియేట్ చేసేసారు. బట్ రిమైనింగ్ 9 రాసులు, ఓకే, నేను ఆ 9 ఇప్పుడు మళ్ళీ లిస్ట్ చెప్పను, మీకు తెలుసు కదా రిమైనింగ్ ఏంటో. ఓకే, వీళ్ళు మీరు రిమైనింగ్ 9 రాసుల వాళ్ళు చేంజ్ రావాలి. నా పర్సన్ని నేను అడుక్కోవాల్సిన అవసరమే నాకు లేదు, నేను కావాలనుకుంటే తనే వస్తారు వెతుక్కుంటూ అని మీరు అనుకోండి. నెక్స్ట్ సెకండ్లో, హాఫ్ సెకండ్లో మీ యాన్సెస్టర్స్ మిమ్మల్ని అప్రిషియేట్ చేసి మీ దగ్గరికి ఈ టైంలో మీ పర్సన్ని పంపిస్తారు. ఓకే, నేను ఎందుకు మళ్ళీ షఫుల్ చేసి యాక్చువల్లీ వేరే రాసులు ఏమైనా వస్తాయేమో సైన్స్ అని చెప్పి తీసాను, బట్ మనకి ఈ 3 మెసేజెస్ వచ్చాయి. ఎంత రిలేటెడ్గా ఉంది అసలు. ఓకేనా? సో డెడ్ లైన్ ఈ పర్సన్కి ఇప్పుడు డెడ్ లైన్ అండి. ఎక్కడ? థర్డ్ పార్టీ దగ్గర. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు. మీ దగ్గరికి రావడం కోసం డెడ్ లైన్ పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఈ డెడ్ లైన్ అనేది క్లోజ్ అయిపోతుంది, మీకు రియూనియన్ అవుతుంది. బట్ రిమైనింగ్ 9 రాసుల వాళ్ళు కొంచెం చేంజ్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా?
సో ఎందుకో ఈరోజు నాకు రీడింగ్ చాలా బాగుంది. Nice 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 nice, very nice, very nice. Okay, so ఇప్పుడు టైమర్ డెక్ నుంచి చూద్దాము. ఓకే, టైమర్ డెక్లో మీకు ఎగ్జాక్ట్గా రీయూనియన్ అనేది ఎప్పుడవుతుంది, ఎగ్జాక్ట్గా రీయూనియన్ అనేది ఎప్పుడవుతుంది? Within the moon cycle అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వింటర్ అని ఇచ్చారు. అరౌండ్ వింటర్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలో మూన్ సైకిల్ అనేది జరుగుతుంది కదా. Half moon, full moon cycles అనేవి జరుగుతాయి కదా. ఈ మంత్స్లో ఈ ఫుల్ మూన్, హాఫ్ మూన్, అమావాస్య, పౌర్ణమి జరిగే టైంలో మీకు ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక సైన్, ఒక మెసేజ్ లాంటిది, మీకు ఇంకా ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ లాంటిది. ఈ 5 మంత్స్లో ఈ మూన్ సైకిల్స్ జరిగినప్పుడు ఐదర్ పౌర్ణమి లేదా అమావాస్య ఏదైనా కావచ్చు. ఓకేనా? సో ఇది క్లియర్ మెసేజ్ వచ్చిందండి, అంటే దీనికి ఇది రిలేటెడ్గా అన్నమాట. సో ప్లీజ్ ఈ 3 రాశుల వాళ్ళే కాదండి, రిమైనింగ్ వాళ్ళకి జరగాలి. అది మీలోనే ఉంది, అది నేను చూడాలి ప్లీజ్. ఓకేనా? యా, సో ఇదండి ఇప్పుడు ఈరోజు రీడింగ్. సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.